ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమః. హర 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 మహాదేవ. మరి ఈ రోజు నుండి శ్రీ క్రోధినామ సంవత్సరంలో శ్రావణ మాసం ప్రారంభమైంది. మరి పౌర్ణమి రోజున శ్రవణ నక్షత్రం వచ్చినటువంటి మాసాన్ని శ్రావణ మాసం అంటారు. మరి నక్షత్రాల్లోకెల్లా కూడా శ్రేయస్కరమైన నక్షత్రం శ్రవణ నక్షత్రము. మరి మహత్కరమైనటువంటి శ్రావణ మాసం అనేటువంటిది ఎంతో విశేషమైనటువంటిది. మరి భక్తులకు కూడా కోరిన కోరికలు నెరవేరే గాక మోక్ష మార్గాన్ని కూడా ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి మాసము ఈ యొక్క శ్రావణ మాసం అనేటువంటిది శాస్త్రాలలో కూడా మరి నిక్షిప్తమై ఉంది. మరి ఇటు మహత్కరమైనటువంటి శ్రావణ మాసంలో చక్కగా మంగళగౌరీ వ్రతము, స్త్రీలకి మాంగళ్య బలాన్ని ఇచ్చేటువంటి మంగళగౌరీ వ్రతము, అదేవిధముగా తదనంతరము సకల నాగదోషాలను కూడా సర్పదోషాలను కూడా పోగొట్టేటువంటి అద్భుతమైనటువంటి నాగపంచమి, అదేవిధముగా మరి స్త్రీలకి సౌభాగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు ప్రసాదించేటువంటి అమ్మవారి వ్రతము శ్రావణ శుక్రవారం శ్రీ వరలక్ష్మీ వ్రతము, అదేవిధముగా మరి అన్నా చెల్లెల అద్భుతమైనటువంటి బంధాన్ని కూడా మరి దృఢపరిచేటువంటి అద్భుతమైనటువంటి రక్షాబంధనము, అదేవిధముగా ఇలాంటి మహత్కరమైనటువంటి విశేష పర్వదినాలన్నీ కూడా మరి శ్రావణ మాసంలో కూడా మరి నిక్షిప్తమై ఉన్నాయి. ఇటు మహత్కరమైనటువంటి పర్వదినాల్ని మనము అనుసరించినట్లయితే ఆ యొక్క పర్వదినాల యొక్క దైవానుగ్రహం ద్వారా మనం మోక్ష మార్గాన్ని పొందుతామనేటువంటి శాస్త్రవచనము. వీటితో పాటుగా మరి ఎంతో శ్రేయస్కరమైనటువంటి శ్రావణ మాసములో మరి ఆ యొక్క శివుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి మాసంగా మరి రుద్రశాస్త్రం చెప్తా ఉంది. మరి ఆ యొక్క శ్రావణ మాసంలో సోమవారం రోజున లేదా శ్రావణ మాసం అంతా కూడా చక్కగా ఆ యొక్క పార్వతి పరమేశ్వరులకి ఆ యొక్క శివుడికి గనక మనము అభిషేకం చేసినట్లయితే సకల కోరికలు నెరవేరే కాక మరి శివుడి యొక్క రుద్రశాస్త్రములో పాలతో చేస్తే ఒక ఫలితము, పెరుగుతో చేస్తే ఒక ఫలితము, నెయ్యితో చేస్తే ఒక ఫలితము, తేనెతో చేస్తే ఒక ఫలితము, ఈ విధముగా విశేషమైనటువంటి ఏ ద్రవ్యంతో చేసినా మన కోరికను బట్టి చేసినటువంటి ద్రవ్యం ద్వారా ఆ యొక్క సంపూర్ణ ఫలితాన్ని ఆ యొక్క పరమశివుడు మనకు అనుగ్రహింపజేస్తాడు అనేటువంటి రుద్రశాస్త్రం చెప్తా ఉంది. కాబట్టి ఇటు మహత్కరమైనటువంటి శ్రావణ మాసంలో ఆ యొక్క శివుడిని ఎవరెవరు ఏ కోరికలతో కోరి ఆ పదార్థంతో అభిషేకం చేసినట్లయితే తప్పకుండా సంపూర్ణంగా మన కోరికలు అనేటువంటిది మరి మహత్కరమైనటువంటి.
శివుడికి అభిషేకం చేసి ఆ యొక్క పరమశివుడి యొక్క అభిషేక అనుగ్రహం ద్వారా మీ యొక్క జన్మ ధన్యత నొందుటే కాక
అష్టైశ్వర్య భోగభాగ్యాలు కూడా సంప్రాప్తమై మన కోరికలతో పాటుగా సౌభాగ్య సం అష్టైశ్వర్య ఆ యొక్క పరమశివుడు
అటువంటి శాస్త్రవచనము. కాబట్టి శివుడికి అభిషేకం చేస్తే ఇంత మహత్కరమైన ఫలితం ఉంటుంది. కాబట్టి భక్తాదులంతా కూడా ఈ యొక్క శ్రావణ
అంతా కూడా
అన్ని రోజులు చక్కగా శ్రావణ మాసం
ఆ యొక్క పరమశివుడు
పరమేశ్వర్ల సంపూర్ణ అనుగ్రహం పొందవలసిందిగా కూడా మేము మనవి చేసుకుంటున్నాం. ఓం శ్రీ
నమః. ఓం.